Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆరవ తరగతి సైన్స్ టెక్స్ట్ బుక్లోని శరీర కదలికలు బాడీ మూమెంట్స్ పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. జంతువులలో చలనము, కదలిక రెండూ ఉంటాయి. ఈ రెండు పదాలు వినడానికి ఒకే రకంగా ఉన్నప్పటికీ కొద్దిగా తేడా ఉంది. అదేమిటంటే, కదలిక అంటే శరీరంలో ఒక భాగం కదలడం. మరి చలనం అంటే ఏమంటే మొత్తం శరీరం ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి కదలడాన్ని చలనమని అంటాం. మరి మొక్కలలో మనం పరిశీలించినట్లయితే కదలికలు ఉంటాయి కానీ చలనం అనేది ఉండదు. మరి చలనం అంటే ఏమిటి అంటే నడవడం, పరిగెత్తడం, ఎగరడం, దూకడం, ప్రాకడం, జారడం, ఈత కొట్టడం, ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయంటే చలనం కిందకి వస్తాయి. ఇవన్నీ కూడా జంతువులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే కొన్ని విధానాలు మాత్రమే. జంతువులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే విధానంలో ఎందుకు చాలా తేడాలు ఉన్నాయి? చాలా జంతువులు నడుస్తాయి కానీ పాము జారుతుంది లేదా పాకుతుంది, చేప ఈదుతుంది. ఇవన్నీ ఎందుకు ఈ విధంగా జరుగుతాయి అనే అంశాలను మనం ఈ పాఠ్యాంశంలో తెలుసుకుంటాం. ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో జంతువులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ఎలా కదులుతాయని ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది. ఇందులో నుంచి కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దీన్ని ఒకసారి పరిశీలించండి. ఇప్పుడు మనం మానవ శరీరం దాని కదలికల గురించి తెలుసుకుందాం. శరీర కదలికలకు కారణం కీళ్ళు, ఎముకలు, కండరాలు, మృదులాస్థి. మొదట కీళ్ళు అంటే ఏమి, అవి ఎన్ని రకాలు, వాటికి ఉదాహరణలు ఏమిటో తెలుసుకుందాం. మొదట కీళ్ళు అంటే ఏమిటో చూద్దాం. మన శరీరంలో రెండు భాగాలు ఒకదానికొకటి కలిసి ఉన్నట్లు అనిపించేటువంటి ప్రదేశాల్లో మాత్రమే మనం మన శరీరాన్ని వంచగలం లేదా తిప్పగలం. ఈ ప్రదేశాలనే కీళ్ళు అని అంటాం. అంటే వివిధ కదలికలు మరియు పనులు నిర్వహించడానికి మన శరీరంలో ఈ కీళ్ళు అనేటివి ఉపయోగపడతాయి. మరి కీళ్ళు అనేటివి ఎన్ని రకాలు అంటే, ఒకటి బంతిగిన్నె కీలు, రెండు బొంగరపు కీలు, మూడు మడతబందు కీలు, నాలుగు కదలని కీళ్ళు. ఇక్కడ మనకు జారెడు కీలు గురించి ఇవ్వలేదు కాబట్టి దాని గురించి మనకు అవసరం లేదు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొదట బంతిగిన్నె కీలు అంటే ఏమిటో చూద్దాం. బంతిగిన్నె కీలు అంటే ఏమంటే ఒక ఎముక యొక్క గుండ్రటి భాగం మరొక ఎముక యొక్క ఖాళీ ప్రదేశంలో అమరి ఉంటుంది. దీనినే బంతిగిన్నె కీలు అని అంటాం.
ఇది మన శరీరంలో ఎక్కడుంటుంది అంటే భుజపు ఎముక దండ ఎముకకు మధ్య, అలాగే నడుము ఎముక తొడ ఎముకకు మధ్య ఉంటుంది. ఈ కీలు యొక్క ప్రత్యేకత ఏమంటే అన్ని దిశలలో కదలికలకు అనుమతిస్తుంది. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. అన్ని దిశలలో కదలికలకు అనుమతిచ్చే కీలు ఏది అంటే బంతిగిన్నె కీలు అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరొక రకమైన కీలు బొంగరపు కీలు. దీనిని పివోటల్ జాయింట్ అని అంటాం. ఇది మన శరీరంలో ఎక్కడుంటుంది అంటే మన మెడను తలతో కలిపేటువంటి కీలునే బొంగరపు కీలు అని అంటాం. ఈ బొంగరపు కీలులో ఒక స్తూపాకార ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. ఇది ఏ విధంగా కదలికలను చూపిస్తుంది అంటే మన తలను ముందుకు వెనుకకు వంచడానికి, అలాగే తలను కుడి లేదా ఎడం వైపుకు తిప్పడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మడతబందు కీళ్ళు. వీటిని హింజ్ జాయింట్స్ అని అంటాం. ఇవి మన శరీరంలో ఎక్కడుంటాయి అంటే మోచేయి మోకాలులో ఉండేటువంటి కీళ్లను మడతబందు కీళ్ళు అని అంటాం. ఇవి మనము ఇంట్లో తలుపును మూసి తెరవడానికి ఉపయోగించే మడతబందులను పోలి ఉంటాయి. మరి ఈ మడతబందు కీలు ఏ విధమైనటువంటి కదలికలను అనుమతిస్తుంది అంటే ఇది ముందుకు వెనుకకు మాత్రమే కదలికలను అనుమతిస్తుంది. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి బంతిగిన్నె కీలు, బొంగరపు కీలు, మడతబందు కీలు ఇవన్నీ కూడా కదిలే కీళ్ళు. మరి ఇప్పుడు తెలుసుకోబోయే కీళ్ళు వీటికి భిన్నంగా ఉంటాయి. వాటినే మనము కదలని కీళ్ళు అని అంటాం. మరి ఈ కదలని కీళ్ళు ఎక్కడుంటాయి అంటే పైదవడ మరియు తల యొక్క మిగిలిన భాగాల ఎముకలన్నీ కలిసిపోయి ఉంటాయి. వీటినే కదలని కీళ్ళు అని అంటాం. అంటే మన తలలోని ఎముకల మధ్య ఉండేటువంటి కొన్ని కీళ్ళు ఇప్పటివరకు మనము చదువుకున్న వాటికంటే భిన్నంగా ఉంటాయి. ఈ కీళ్ళ వద్ద ఎముకలు కదలలేవు. అందుకనే వీటిని కదలని కీళ్ళు అని అంటాం. మనం నోటిని వెడల్పుగా తెరిచినప్పుడు కింది దవడను మన తల నుండి దూరంగా జరపవచ్చు. కానీ పై దవడను కదిలించడానికి ప్రయత్నం చేసినట్లయితే మనం కదిలించలేము. అంటే పై దవడ మరియు తల యొక్క మిగిలిన భాగాల ఎముకలన్నీ కలిసిపోయి ఉంటాయి. ఇవే కదలని కీళ్ళు. ఇవి మొత్తం కీళ్ళు రకాలు, అవి మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి, అవి కదలికలను ఏ విధంగా అనుమతిస్తాయి అనే వాటిపైన ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇప్పటి వరకు మనం శరీర కదలికలకు అవసరమైనటువంటి కీళ్లను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు శరీర కదలికలకు ఉపయోగపడేటువంటి ఎముకల గురించి అధ్యయనం చేద్దాం. మన శరీరంలో అన్ని ఎముకలు కూడా మన శరీరానికి ఒక ఆకృతిని ఇవ్వడం కోసం ఒక చట్రాన్ని ఏర్పరుస్తాయి. ఈ ఎముకల చట్రాన్నే అస్థిపంజరం అని అంటాం.
అస్థిపంజరం అనేది ఎముకలు, కీళ్ళు, మృదులాస్థి కలిసి ఏర్పడుతుంది. మరి పుట్టినప్పుడు మానవుని యొక్క అస్థిపంజరంలో ఎముకల సంఖ్య ఎంత అంటే మూడు వందల ఐదు ఉంటుంది. అస్థిపంజరంలోని ఎముకల సంఖ్య వయసుతో పాటు మారుతుంది. యుక్త వయసులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలిసిపోవడం వలన ఎముకల సంఖ్య అనేది రెండు వందల ఆరుకు తగ్గుతుంది. అంటే అప్పుడే పుట్టినటువంటి శిశువులో ఎముకల సంఖ్య ఎంత అంటే మూడు వందల ఐదు అని, ప్రౌఢమానవుల్లో ఎముకల సంఖ్య ఎంత అంటే రెండు వందల ఆరు అని గుర్తుంచుకోవాలి. మరి ఈ అస్థిపంజరం అనేది ఏ ఏ విధులను నిర్వర్తిస్తుంది అంటే శరీరానికి ఆధారాన్ని, ఆకారాన్ని ఇస్తుంది. అలాగే కదలికలో సహాయపడుతుంది. అలాగే అంతర్గత అవయవాలను రక్షిస్తుంది. అంతేకాకుండా రక్త కణాల తయారీకి కూడా అస్థిపంజరం అనేది ఉపయోగపడుతుంది. మరి మానవుని అస్థిపంజరంలో ఇంకా ఏమేం భాగాలు ఉంటాయంటే పుర్రె, వెన్నెముక, పక్కటెముకలు, ఛాతీ ఎముక, భుజపుటెముక, తుంటి ఎముక, చేతులు కాళ్ళలో ఉండేటువంటి ఎముకలు. వీటన్నింటి గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. మన శరీరంలో ఎముకల ఆకారాలను బాగా తెలుసుకోవడానికి మానవ శరీరం యొక్క ఎక్స్రే చిత్రాలను చూడడం ఒకటే మార్గం. మరి మనం ఎప్పుడైనా గాయపడినప్పుడు లేదా ప్రమాదానికి గురైనప్పుడు ఎముకలకు సంభవించే ఏదైనా గాయాల గురించి తెలుసుకోవడానికి వైద్యులు ఈ ఎక్స్రే చిత్రాలను ఉపయోగిస్తారు. ఇందులో ఏమవుతుందంటే ఎక్స్ కిరణాలు మన శరీరంలోని ఎముకల ఆకారాలను చూపుతాయి. ఈ విధంగా మన శరీరంలో ఎముకల ఆకారాలను ఎక్స్రేల ద్వారా పరిశీలించవచ్చు. ఇప్పుడు మానవ అస్థిపంజరంలో భాగమైనటువంటి పుర్రె గురించి తెలుసుకుందాం. ఈ పుర్రె అనేది ఇరవై రెండు ఎముకలు కలిసి ఏర్పడినటువంటి నిర్మాణం. ఇదేం చేస్తుందంటే మన శరీరంలో చాలా ముఖ్యమైనటువంటి భాగమైన మెదడును కప్పి రక్షిస్తుంది. అలాగే కళ్ళు, చెవులు, ముక్కు వంటి నిర్మాణాలను కూడా రక్షిస్తుంది. అంతేకాకుండా పుర్రె మన తలకు ఆకారాన్ని ఇస్తుంది. ఈ పుర్రెలో ఉండేటువంటి ఎముకలన్నీ కూడా కదలని కీళ్లను కలిగి ఉంటాయి. మరి పుర్రెలో కదిలే ఒకే ఒక ఎముక ఏమిటి అంటే క్రింది దవడ. నెక్స్ట్ అస్థిపంజరంలో మరొక భాగం మణికట్టు. ఈ మణికట్టులో ఉండేటువంటి చిన్న ఎముకలను ఏమంటామంటే కార్పల్స్ అని అంటాం. ఒకవేళ మణికట్టు ఒకే ఒక్క ఎముకతో మాత్రమే ఏర్పడి ఉంటే మనము వంచడానికి వీలుండేది కాదు. సో కార్పల్ బోన్స్ని మనము పక్క పటంలో పరిశీలించవచ్చు. నెక్స్ట్ అస్థిపంజర వ్యవస్థలో మరొక భాగం ఉరహపంజరం. మరి ఉరహపంజరం అంటే ఏమిటంటే మన శరీరంలో పన్నెండు జతల ప్రక్కటెముకలు అనేటివి ఉంటాయి. ఈ ప్రక్కటెముకలు వంగి ఉంటాయి. ఈ ప్రక్కటెముకలు, వెన్నెముక, ఛాతీ ఎముక మూడు కలిసి ఉరహపంజరాన్ని ఏర్పరుస్తాయి.
ఈ ఉరహ పంజరంలో శరీరంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంతర్గత అవయవాలు రక్షించబడుతూ ఉంటాయి. ఉదాహరణకి గుండె, ఊపిరితిత్తులు ఉరహ పంజరంలో ఉంటాయి. నెక్స్ట్ అస్థిపంజరంలో మరొక భాగం వెన్నెముక. దీనినే బ్యాక్ బోన్ అని అంటాం. ఇది వీపు మధ్య భాగంలో మెడ కింద నుండి నడుము వరకు వ్యాపించి ఉంటుంది. ఇది చిన్న ఎముకల చేత ఏర్పడి ఉంటుంది. వీటినే మనం వెన్నుపూసలు అని అంటాం. వెన్నెముకలో దాదాపుగా ముప్పై మూడు వెన్నుపూసలు ఉంటాయి. ప్రౌఢమానవులైతే ఈ వెన్నుపూసల సంఖ్య ఇరవై ఆరు. ఉరహ పంజరంలోని ఎముకలు ఈ వెన్నెముకతో కలుస్తాయి. నెక్స్ట్ శ్రోణి ఎముకలు. వీటిని పెల్విక్ బోన్స్ అని అంటాం. ఈ నిర్మాణము కటివలయ ఎముకలతో ఏర్పడుతుంది. ఇది పొట్ట కింది భాగాన్ని ఆవరించి ఉంటుంది. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ షోల్డర్ బోన్స్. వీటినే భుజపు ఎముకలు అని అంటాం. ఇవి భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో రెండు ఎముకలు వంగి ఉంటాయి. వీటినే భుజపు ఎముకలు అంటాం. ఈ ఎముకలే జత్రుక, రెక్క ఎముక. నెక్స్ట్ మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకల వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటాయి. వీటినే మనము మృదులాస్థి లేదా కార్టిలేజ్ అని అంటాం. మరి ఈ మృదులాస్థి ఉండేటువంటి భాగాలను పరిశీలించినట్లయితే చెవి పైభాగం, చెవి తమ్మెలు, నాసికాగ్రం అంటే ముక్కు యొక్క కొన భాగం, అలాగే వెన్నెముకలోని వెన్నుపూసల మధ్య భాగంలో, శరీరంలోని కీళ్ళలో కూడా మృదులాస్థి అనేది ఉంటుంది. నెక్స్ట్ చలనానికి ఉపయోగపడే మరొక రకమైనటువంటి భాగము కండరాలు. ఈ కండరాలు ఎప్పుడూ కూడా జంటగా పనిచేస్తాయి. కండరం అనేది సంకోచించినప్పుడు పొట్టిగా, దృఢంగా, మందంగా మారుతుంది. ఇది ఎముకను లాగుతుంది. కండరాలు జంటగా పనిచేసేటప్పుడు వాటిలో ఒకటి సంకోచించినప్పుడు ఎముక ఆ దిశలో లాగబడుతుంది. అప్పుడు జతలోని మరొక కండరం సడలుతుంది. ఒకవేళ ఎముకను వ్యతిరేక దిశలో కదిలించాలంటే సడలిన కండరము ఎముకను దాని అసలు స్థానానికి లాగడానికి సంకోచిస్తుంది. అప్పుడు మొదటి కండరము సడలుతుంది. ఈ విధంగా ఒక కండరం అనేది లాగడం మాత్రమే చేయగలదు, కానీ అది నెట్టలేదు. అందువలన ఎముకను కదిలించడానికి రెండు కండరాలు కలిసి పనిచేస్తాయి. ఇది కండరాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనం వివిధ రకాల జంతువులలో చలనాలు ఏ విధంగా జరుగుతాయో తెలుసుకుందాం. ఇక్కడ మనం ప్రాచీన గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ రచించిన పుస్తకం గురించి తెలుసుకోవాలి. ఈ పుస్తకం పైన ఆల్రెడీ డిఎస్సిలో ప్రశ్న అడగడం జరిగింది. ఈయన రచించినటువంటి గ్రంథం ఏమిటంటే గైట్ ఆఫ్ అనిమల్స్.
ఈ గ్రంథంలో తనకు తానే అరిస్టాటిల్ కొన్ని ప్రశ్నలు వేసుకున్నారు. అవేమంటే, వేరువేరు జంతువులు వేర్వేరు శరీర భాగాలను ఎందుకు కలిగి ఉంటాయి? మరియు ఈ శరీర భాగాలు జంతువులకు కదలడానికి ఎలా సహాయపడతాయి? వివిధ జంతువుల మధ్య ఈ శరీర భాగాల్లో పోలికలు తేడాలు ఏమిటి? వివిధ జంతువులకు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి కదిలించడానికి ఎన్ని శరీర భాగాలు అవసరమవుతాయి? అలాగే మనుషులకు రెండు కాళ్ళు, ఆవులకు గేదెలకు నాలుగు కాళ్ళు ఎందుకుంటాయి? చాలా జంతువులలో సరి సంఖ్యలో కాళ్ళు ఉంటాయి ఎందుకు? అదేవిధంగా మన కాళ్ళ వంపు మన చేతుల కంటే ఎందుకు భిన్నంగా ఉంటుంది అనేటువంటి ప్రశ్నలన్నింటినీ వేసుకోవడం జరిగింది. మరి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు మనకు తెలియాలంటే వివిధ రకాల జంతువులలో చలనాలు ఏ విధంగా జరుగుతాయి అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ముందుగా వానపాములో చలనం ఏ విధంగా జరుగుతుందో పరిశీలిద్దాం. వానపాము శరీరం యొక్క ఒక చివరి నుండి మరొక చివరి వరకు మనం పరిశీలించినట్లయితే అనేక వలయాల చేత నిర్మించబడి ఉంటుంది. వానపాములో ఎముకలు ఉండవు. మరి శరీరాన్ని పొడిగించడానికి, సంకోచించడానికి ఇందులో ఏం సహాయపడతాయంటే కండరాలు సహాయపడతాయి. కదలిక సమయంలో వానపాము మొదట శరీరం యొక్క ముందు భాగాన్ని విస్తరించి వెనుక భాగాన్ని నేలకు స్థిరంగా ఉంచుతుంది. తర్వాత ముందు భాగాన్ని స్థిరంగా ఉంచి వెనుక భాగాన్ని విడుదల చేస్తుంది. ఇది శరీరాన్ని తగ్గించి వెనుక భాగాన్ని ముందుకు లాగుతుంది. ఈ విధంగా అతి కొద్ది దూరము ముందుకు కదిలేలా చేస్తుంది. అటువంటి కండరాల వ్యాకోచము సంకోచాలను పునరావృతం చేయడం వలన వానపాము నేలపైన కదులుతుంది. దాని శరీరం కదలికలకు సహాయపడడానికి ఒక రకమైనటువంటి జారుడు పదార్థాన్ని స్రవించడం అనేది జరుగుతుంది. మరి వానపాము తన శరీర భాగాలను నేలకు ఎలా అంటిపెట్టుకుని ఉంటుంది అంటే దాని శరీరం క్రింద పెద్ద సంఖ్యలో చిన్న వెంట్రుకల వంటి నిర్మాణాలు ఉంటాయి. వీటినే బ్రిస్టిల్స్ అని అంటాం. ఈ వెంట్రుకల వంటి నిర్మాణాలు బయటకు పొడుచుకొని వస్తాయి. ఇవి ఏం చేస్తాయంటే కండరాలతో అనుసంధానించబడి ఉంటాయి. ఇవి నేలపై మంచి పట్టును పొందడానికి సహాయపడతాయి. మరి వానపాము నిజానికి మట్టిని తింటుంది. ఇది తిన్న పదార్థంలో జీర్ణం కానటువంటి భాగాన్ని మట్టిలోకి వదిలివేస్తుంది. వానపాము యొక్క ఈ చర్య మట్టిని మొక్కలకు మరింత ఉపయోగకరంగా ఉంచుతుంది. దీన్నే వర్మీ కంపోస్ట్ అని కూడా అంటాం. ఈ విధంగా వానపాములో చలనాలు అనేటివి జరుగుతాయి. నెక్స్ట్ నత్తలో చలనం ఏ విధంగా జరుగుతుందో పరిశీలిద్దాం. నత్తను మనము తోటలో కానీ పొలంలో కానీ పరిశీలించవచ్చు.
నత్త యొక్క వీపు భాగాన్ని మనం పరిశీలించినట్లయితే గుండ్రటి నిర్మాణం కనిపిస్తుంది. దీనినే కర్పరం అని అంటాం. ఇది నత్తకు బాహ్య అస్థిపంజరంగా పనిచేస్తుంది. కానీ ఇది ఎముకలతో తయారు చేయబడి ఉండదు. ఈ కర్పరం అనేది కాల్షియం కార్బోనేట్ చేత నిర్మించబడి ఉంటుంది. కర్పరం అనేది ఒకే నిర్మాణమైన ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడంలో సహాయపడదు. నత్త చలనంలో ఈ కర్పరంతో పాటుగా చలిస్తుంది. మరి నత్తలో చలనానికి ఏం ఉపయోగపడతాయంటే ఒక మందపాటి నిర్మాణం అనేది ఉంటుంది. దీనినే పాదం అని అంటాం. ఈ మందపాటి నిర్మాణమైనటువంటి పాదము, నత్త తల కర్పరం నుండి బయటకు వస్తాయి. ఈ పాదం అనేది బలమైన కండరాల చేత తయారు చేయబడి ఉంటుంది. ఈ విధంగా నత్త పాదం చేత ఒక చోట నుండి మరొక చోటకి కదులుతుంది. నెక్స్ట్ బొద్దింకలో చలనం ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందాం. బొద్దింకలు నడుస్తాయి, పైకి ఎక్కుతాయి, అలాగే గాలిలో కూడా ఎగురుతాయి. వీటికి మూడు జతల కాళ్ళు ఉంటాయి. ఇవి నడవడానికి సహాయపడతాయి. మరి వీటి శరీరము గట్టిగా ఉన్నటువంటి బాహ్య అస్థిపంజరంతో కప్పబడి ఉంటుంది. ఈ బాహ్య అస్థిపంజరం అనేది అనేక ఫలకాలతో కలిసి ఏర్పడి ఉంటుంది. ఇది కదలికకు సహాయపడుతుంది. తల వెనుక మనం పరిశీలించినట్లయితే శరీరానికి రెండు జతల రెక్కలు అంటిపెట్టుకొని ఉంటాయి. అలాగే బొద్దింకలో ప్రత్యేకమైన కండరాలు ఉంటాయి. కాళ్ళ దగ్గర ఉన్నటువంటి కండరాలు నడవడానికి కాళ్ళను కదిలిస్తాయి. బొద్దింక ఎగిరినప్పుడు శరీర కండరాలు రెక్కలను కదిలిస్తాయి. ఈ విధంగా బొద్దింకలో చలనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ పక్షులలో చలనం ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందాం. పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద నడుస్తాయి. బాతులు, హంసలు వంటి కొన్ని పక్షులు నీటిలో ఈదగలుగుతాయి. పక్షుల శరీరాలు గాలిలో ఎగరడానికి వీలుగా కొన్ని మార్పులు చెంది ఉంటాయి. అవేమిటంటే వాటి యొక్క ఎముకలు బోలుగా మరియు తేలికగా ఉంటాయి. అందుకనే వీటిని వాతిలాస్తులు అని అంటాం. వెనుక జత కాళ్ళు నడవడానికి, కొమ్మలపై నిలబడటానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. అలాగే ముందు జత కాళ్ళలోని ఎముకలు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి. అంతేకాకుండా భుజపుటెముకలు బలంగా ఉంటాయి. రెక్కలు పైకి మరియు క్రిందికి ఎగరడానికి ఉపయోగపడేటువంటి కండరాలను పట్టి ఉంచడానికి అనువుగా ఛాతీ ఎముకలు అనేటివి మార్పు చెంది ఉంటాయి. ఈ విధంగా పక్షులు గాలిలో ఎగరడానికి పక్షి యొక్క శరీరం అనేది మార్పు చెంది ఉంటుంది. నెక్స్ట్ చేపలలో చలనం ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందాం. చేపల యొక్క శరీరం పడవ ఆకారంలో ఉంటుంది. దీనినే స్ట్రీమ్లైన్డ్ షేప్ అని అంటాం. చేప తల, తోక శరీరం మధ్య భాగం కంటే కూడా చిన్నవిగా ఉంటాయి. రెండు చివర్లలో సన్నగా ఉంటాయి. ఈ రకమైనటువంటి శరీరాకృతిని పడవ ఆకారం అని అంటాం.
ఈ రకమైనటువంటి ఆకారం చేపను నీటిలో సులభంగా కదిలేలా చేస్తుంది. అలాగే చేపల అస్థిపంజరం బలమైన కండరాలతో కప్పబడి ఉంటుంది. ఈదేటప్పుడు కండరాలు శరీరం ముందు భాగాన్ని ఒకవైపుకు వంగేటట్లు చేసి తోక భాగాన్ని వేరొక వైపుకు కదిలేలా చేస్తాయి. పటంలో చూపిన విధంగా చేప వంపుగా ఉంటుంది. తర్వాత శరీరము, తోక వేగంగా వేరొక వైపుకు వంగుతాయి. దీని వలన ఏర్పడేటువంటి కుదుపు శరీరాన్ని ముందుకు నెట్టుతుంది. ఈ విధమైనటువంటి కుదుపులు క్రమబద్ధంగా ఏర్పడి చేపను ముందుకు ఈదేటట్లు చేస్తుంది. అలాగే చేపలో చలనానికి ఉపయోగపడేటువంటి మరొక నిర్మాణం వాజాలు. చేప యొక్క తోకలోని వాజాలు చలనంలో సహాయపడతాయి. అలాగే చేపల శరీరంపై ఇతర వాజాలు కూడా ఉంటాయి. ఇవి ప్రధానంగా ఈదేటప్పుడు శరీరాన్ని సమతుల్యంగా ఉంచడానికి, సరైన దిశలో ఉండడానికి సహాయపడతాయి. ఈ విధంగా చేపలో చలనానికి పడవ ఆకారం, అలాగే అస్థిపంజరం, కండరాలు, వాజాలు అనేటివి సహాయపడతాయి. నెక్స్ట్ పాములలో చలనం ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందాం. పాములకు పొడవాటి వెన్నెముక ఉంటుంది. అవి చాలా పలుచని కండరాలను కలిగి ఉంటాయి. అవి ఒకదానికొకటి దూరంగా ఉన్నప్పటికీ ఒకదానితో మరొకటి కలుపబడి ఉంటాయి. అలాగే కండరాలు వెన్నెముక, పక్కటెముకలు, చర్మాన్ని ఒకదానితో మరొకదాన్ని కలిపి ఉంచుతాయి. పాము శరీరం అనేక వంపులుగా వంగి ఉంటుంది. పాము యొక్క ప్రతి వంపు నేలకు వ్యతిరేకంగా నొక్కడం ద్వారా ముందుకు నెడుతుంది. దాని పొడవాటి శరీరంలో ఉండేటువంటి అనేక వంపుల వలన ప్రతి వంపు శరీరాన్ని నెట్టడం వలన పాము చాలా వేగంగా, తిన్నగా కాకుండా వంపులు తిరుగుతూ ముందుకు కదులుతుంది. ఈ విధంగా పాములలో చలనానికి పొడవాటి వెన్నెముక, పలుచని కండరాలు, పక్కటెముకలు, చర్మం అనేటివి సహాయపడతాయి. నెక్స్ట్ ఈ పాఠ్యాంశం చివరలో బాక్స్ ఐటెంలో మెరుగైన ఆరోగ్యం కోసం యోగా అనేటువంటి ఒక అంశాన్ని ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అవేమో చూద్దాం. యోగా అనేది ప్రాచీన భారతీయ సాంప్రదాయం యొక్క అమూల్యమైనటువంటి బహుమతి. ఐక్యరాజ్య సమితి జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. యోగా అనేది మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే వెన్నెముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. మనం నిటారుగా కూర్చోవడానికి, వంగి ఉండడానికి కూడా వీలు కల్పిస్తుంది. యోగాలోని అనేక ఆసనాలు మన బరువును తగ్గించడంలోను, ఎముకలను బలంగా చేయడంలోను, అలాగే ఆస్టియోపోరోసిస్ అనేటువంటి ఎముకల వ్యాధిని దూరం చేయడంలోనూ సహాయపడుతుంది. యోగా అనేది కీళ్ళనొప్పి నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. ఈ కీళ్ళనొప్పి అనేది ఎక్కువగా వృద్ధులలో గమనించవచ్చు. అలాగే యోగా అనేది శరీరంలోని అన్ని కండరాలను చురుకుగా ఉంచుతుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది, మరింత సమర్థవంతంగా పనిచేసేలాగా చేస్తుంది. ఇవన్నీ కూడా యోగా వలన మనకు లభించేటువంటి ఉపయోగాలు.